ఓం సాయిరామ్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు బాబావారి సందేశము: బిడ్డ, నన్ను తలుచుకుంటూ ఈ రెండు నాణాలలో ఒకటి తాకు తల్లి, నీకు ఎలాంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో అమ్మా అని మన ముందు రెండు నాణాలు ఉన్నాయి కదండి. ఒకటి బంగారు నాణం, రెండవది వెండి నాణం. వీటిలో ఒకటి తాకండి. మీరు ఏ శుభవార్త అందుకోబోతున్నారో వినండి. ముందుగా ఎవరైతే గోల్డ్ కాయిన్ తాకారో వారు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఇక ముగింపు వచ్చినట్టే. అమ్మా, బంగారు నాణం తాకిన నా బిడ్డ ఇక నుంచి బంగారం లాంటి జీవితం జీవించబోతుంది. తల్లి, మిమ్మల్ని ఎవరైతే ఎగతాళి చేసి అవమానించారో వాళ్ళు నీ మంచితనం తెలుసుకుంటారు. నీ ఓపికతోనే ఇదంతా సాధ్యమమ్మా. కాబట్టి నా రెండు మాటలు ఎప్పుడూ కూడా మర్చిపోకమ్మా. శ్రద్ధ, సబూరి ఇవే నిన్ను ఈ లోకంలో ముందుకు నడిపించేవి, ఏదైనా సాధించేలా చేస్తుంది. బంగారు నాణం తాకావు కదా తల్లి, ఇప్పటి నుంచి నీకు బంగారు భవిష్యత్తు రాయబడిందమ్మా. ఏదైనా కష్ట సమయం వచ్చినప్పుడు డీలా పడిపోకు తల్లి. ఎప్పట్లాగానే బాబాని ఒకసారి నన్ను తలుచుకో, నీకు కావాల్సినంత బలాన్ని అనుగ్రహిస్తాను. నీకు నమ్మకం ఉంది కదా నా బాబా నన్ను ఓడనివ్వడు అని. కాబట్టి ఆ నమ్మకంతో నువ్వు ఏ పని మొదలెడతావో ఆ పనిలో శ్రద్ధగా పట్టుదలగా శ్రమించు. లాభము అనేది తప్పక వస్తుంది. నువ్వు కోరిన జయం నీకు దక్కుతుంది. నీవు ఉద్యోగం సంపాదించాలన్నా, చదువులో ర్యాంకు రావాలన్నా, వ్యాపారంలో లాభాలు రావాలన్నా, ఏది అనుకున్నా సరే, ఏదైతే నువ్వు తలపెడతావో నువ్వు కోరిన దానిలో ఇష్టం చూపి శ్రమించి ఆ పని చేయబిడ్డ. ఇతరుల మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఆధారపడకు. నీ కష్టాన్ని నమ్ముకొని నిన్ను నమ్ముకొని చెయ్యి. తప్పకుండా అదృష్టం నీకు అందుతుంది. బంగారు నాణాన్ని తాకిన నీకు బంగారం కొనే స్తోమత వస్తుంది. నీకు ఇంకో విషయం చెప్పనా, నువ్వు ఏ పని తలపెట్టినా నీ కుటుంబ సభ్యులకు తెలియపరచు. వాళ్ళు కూడా నీవు బాగుండాలి, నువ్వు ఎదగాలి అని కోరుకుంటారు. కాబట్టి దేవుళ్ళు తదాస్తు అని ఆశీర్వదిస్తారు. ఇక నుంచి ఎలాంటి సమస్య అనేది వచ్చినా సరే నువ్వు నీకు ఈ సంక్రాంతి లోపల తప్పకుండా తీరుతుంది తల్లి. ఎలాంటి చిక్కులున్నా, ఎలాంటి సమస్యలున్నా అవన్నీ ఈ సంక్రాంతి లోపల తొలగిస్తాను బిడ్డ. నువ్వు చేయవలసిందల్లా ఒకటే, ప్రతి గురువారం నా గుడికి వచ్చి నా దర్శనం చేసుకో తల్లి. విజయము అనేది నీకు తథ్యం. ఏదైనా సాధించే శక్తి గురుబలం నీకు అందిస్తాను. వస్తావు కదా, నా దర్శనం చేసుకుంటావు కదా బిడ్డ అని బాబావారు అంటున్నారండి. ఇక వెండి నాణం తాకిన నా బిడ్డకి బాబా ఇచ్చే సందేశము: వెండి నాణం తాకిన బిడ్డకి ఇప్పటివరకు నీవు పడ్డ కష్టము దూరమైనట్టే. రాబోయే రోజుల్లో ఆనందంగా జీవిస్తావు. ఒకేసారి ఆనందం నీకు రాకపోయినా కొద్ది కొద్దిగా ఆనందమైన జీవితాన్ని నీ జీవితంలో మారబడుతుంది బిడ్డ. ఇక నీవు ఏది మాట్లాడినా ఆచితూచి మాట్లాడాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న పని తప్పకుండా నీకు తీరబోతుంది తల్లి. నా దయవల్ల నీకున్న ఆటంకాలు తప్పిస్తానమ్మా. నువ్వు ఆర్థిక ఇబ్బందులు ఎంతగా పడ్డావో డబ్బుకు ఎంతో అవస్థపడ్డావు, కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదమ్మా. కాబట్టి నీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాను. డబ్బు లేక నువ్వు పడ్డ కష్టం తీరబోతుంది. నువ్వు చేసే పనుల్లో నీకు మంచి ఆర్థిక లాభం వచ్చేలా చేస్తాను. దాంతో నీ కష్టం అంతా తీరబోతుంది. ఇదంతా ఎందుకు బాబా అనుకుంటున్నావా తల్లి? ఇదంతా నీ కర్మఫలాల వల్ల. నీకున్న దోషాలు పోగొట్టుకోవాలి కదా. దానికి ఉన్న ఒకటే మార్గం చెప్పనా? సాయి మార్గము. ఇతరులకు లేని వాళ్ళకి సాయం చేయటం, దానం చేయటం. దానం సాయం వల్ల కర్మదోషాలు నశిస్తాయమ్మా. అవును తల్లి, నీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఇంట్లో శుభకార్యాలు కావాలని ఎదురు చూస్తున్నారో తప్పకుండా ఆ శుభకార్యాలు జరుగుతాయి. అతి త్వరలో నీవు కోరుకున్న శుభకార్యాలు నీ నట్టింట్లో జరుగుతాయి. దీనికంతా కావాల్సింది నమ్మకం. జరుగుతుంది అనే నమ్మకం, నాకు మంచే జరుగుతుంది అనే నమ్మకం. నమ్మకానికి చాలా శక్తి అనేది ఉంటుంది తల్లి. ఒక విషయాన్ని పదే పదే పాజిటివ్గా అనుకుంటూ ఉంటే జరుగుతుంది. నాకు వస్తుంది, నేను గెలుస్తాను, నేను ఏదైనా సాధిస్తాను. గట్టిగా ఒక విషయాన్ని పదే పదే తలుచుకుంటూ ఉంటే చాలా శక్తిగల ఒక మాటగా భగవంతుడు ఆశీర్వదిస్తాడు. దానికి భగవంతుని శక్తి దొరికినప్పుడు ఆ పని తప్పకుండా జరుగుతుంది తల్లి. అర్థమైంది కదా? ఇక నీవు ఒక పని చేయాలి తల్లి. ఇక ప్రతిరోజు నా విభూతిని ధరించు, నా విభూతిని పెట్టుకుంటూ ఉండు. నీకున్న ప్రతి కష్టం తీరుతుంది. వీలైనప్పుడల్లా నా గుడికి వచ్చి నా దుని చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయి తల్లి. నీ కర్మదోషాలన్నీ తొలగిపోతాయి. నా ఆశీర్వాదం నీకు ఉంటుంది. నీ కర్మదోషాలు తొలగితే నీకు ఎలాంటి చికాకులు నీ జీవితంలో ఉండవమ్మా. ఆర్థికంగా మెరుగుపడతావు. కాబట్టి నా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయి. నీకున్న నెగిటివ్ ఎనర్జీని, నరదృష్టిని అన్నీ కూడా తొలగిస్తాను తల్లి. నీకు ఎప్పుడూ కూడా నేను తోడుగా ఉంటాను బిడ్డ అని బాబావారైతే మనందరినీ కూడా ఈరోజు ఆశీర్వదిస్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.